ప్రకాశం జిల్లా పొదిలి మండలం చారిత్రక ప్రాధాన్యత కలిగిన మాదలవారిపాలెం గ్రామం ఆధ్యాత్మిక శోభతో వెలిగింది. ఇక్కడ ఏటా అత్యంత వైభవంగా నిర్వహించే నాసర్ మహమ్మద్ ఉరుసు మహోత్సవం వేడుకల్లో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉరుసు మహోత్సవం సందర్భంగా రాత్రి వేళల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ ప్రభ ఏర్పాటు చేసింది. సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ నాసర్ మహమ్మద్ ఉరుసు మహోత్సవం హిందూ ముస్లిం భక్తులు కలిసి జరుపుకునే గొప్ప పండుగ అని, ఇది ప్రాంతీయ మత సామరస్యాన్ని ప్రతిబింబిస్తుందని ప్రశంసించారు. రాష్ట్రంలో మరియు నియోజకవర్గంలో అన్ని మతాల ప్రజల భక్తి విశ్వాసాలకు తెలుగుదేశం పార్టీ అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ఈ ఉత్సవాల నిర్వహణకు పార్టీ తరపున ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. ఉరుసు నిర్వహణకు మరియు మాదాలవారిపాలెం గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, అవసరమైన నిధులను మంజూరు చేయిస్తానని పేర్కొన్నారు. ఈ గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, భక్తులకు మరియు పార్టీ నాయకులకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ప్రభా కంటికి ఇంపుగా ఆకర్షణీయంగా ఉండి భక్తులకు విశేషంగా ఆకట్టుకుంది. పొదిలి మరియు మార్కాపురం నియోజకవర్గాలలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో చురుకైన పాత్ర పోషించారు. సభలో స్థానిక పార్టీ నాయకులు కూడా ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించి వారి ఆశీస్సులు తీసుకున్నారు.
ఏ ఒక్క ప్రజానికాన్ని కూడా మర్చిపోకుండా కంటికి రెప్పలా కాపాడుతానని, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధికి కష్టపడి పనిచేస్తానని ఆ స్వామి సాక్షిగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. అందుకనే ఈ ప్రాంత ప్రజలు బాగా గుర్తు ఉండాలని, గుర్తు ఉండిపోయే విధంగా చిరకాలం ఈ కందుల నారాయణ రెడ్డి ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబంలో నిలబడిపోయే విధంగా ఈ రోజు మూడు వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ కంపెనీని తీసుకొచ్చి ఈ రోజు ఆడు కట్టిస్తా ఉన్నా. ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగానికి మేలు జరగబోతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉపాధి చూపించబోతా ఉన్నా. అది చిత్తశుద్ధి. ఇరవై రెండు సంవత్సరాలుగా మీతో ఉన్నటువంటి అనుబంధం, ఆ అనుబంధం జీవితంలో మీరు మర్చిపోకూడదు, నేను మర్చిపోకూడదని, నా జన్మ సరితా చరితార్థకం చేసుకోవాలని మార్కాపురం జిల్లా చేపిస్తానన్నాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పుణ్యాల జిల్లా చేపిస్తా ఉన్నా. జిల్లా చేపిస్తే నారాయణ రెడ్డి కోటేశ్వరుడు గారు, నారాయణ రెడ్డికి ఏం పొలాలు లేవు, ఉన్నదంతా పేద ప్రజలకు ఉన్నటువంటి పొలాలన్నీ రేట్లు వస్తాయి, పేదలు కోటీశ్వరులు అవుతారు, పేదల కుటుంబాలు బాగుపడతారనే ఉద్దేశంతో జిల్లా చేపిస్తామన్నాం, జిల్లా చేపించి తీరుతా ఉన్నాం, జిల్లా చేస్తూ ఉన్నారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన్ని. మరి మీ నాయకుడు ఏం చేశాడు? కడుపు మీద కొట్టాడు, కడుపు మీద కొట్టాడు. జిల్లా అడిగితే మమ్మల్ని జైల్లో వేసుకొని తెచ్చారు. సైకిల్ యాత్ర పెట్టుకుంటే పోకుండా ఐదు వందల మంది పోలీసులు పెట్టి మా సైకిల్ యాత్రను అడ్డుకున్నారు. నేను ఆయన దీక్ష కూర్చుంటే అర్ధరాత్రి రెండు గంటలకు పోలీసులు పెట్టి మమ్మల్ని లాఠీ చార్జ్ చేసి తరుముకున్నారు. అంటే ఏ రకమైనటువంటి దుర్మార్గము మీరు చూశారు. అటువంటి దుర్మార్గాన్ని మీరు సపోర్ట్ చేసేది. మీకు అభివృద్ధి పనిలేదా? మీకు పిల్లలు లేరా? మీ పిల్లల భవిష్యత్తు మీకు అక్కర్లేదా? మీ ప్రాంతం బాగుండాలని మీ చోటు మీకు అవసరం లేదా? ఏం కావాలి, ఏం చేయాలి? ఈ రోజు మళ్ళా ఊరూరా తిరుగుతా ఉన్నారు.